హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం, అలాగే names కోసం కూడా తెలుసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోస్ ఫాలో చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే మనము ఈ మొబైల్ నెంబర్ల కోసం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. పాజిటివ్ జోడీస్ కోసం చెప్పడం జరిగింది, నెగిటివ్ జోడీస్ కోసం చెప్పడం జరిగింది, అలాగే names కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. మీ పేర్లు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఉండొచ్చు కాబట్టి ఆ వీడియోస్ కూడా చూడండి. అయితే మనం ఈరోజు ఏంటంటే మొబైల్ నెంబర్లో జోడీస్ కోసం తెలుసుకుంటున్నాం. అయితే అందుకంటే ఇప్పుడు జోడీస్ కోసం తెలుసుకుంటున్నాం. మనము ఇప్పుడు ఈ జోడీల్లో చాలా జోడీలు చెప్పడం జరిగింది కాబట్టి అవి చూడండి. అలాగే వీడియోని ఎండ వరకు చూడండి. ఎండ వరకు చూస్తే ఏంటంటే మీ మొబైల్ మీరే మీ మొబైల్లో వాడే సిమ్ ఎలా ఉంది ఏంటనేది తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే కొత్తగా సిమ్ తీసుకోవాలి అనుకుంటే మీ సిమ్ని మీరే తీసుకునే అవకాశం కలుగుతుంది. కాబట్టి ఏ జోడీ మంచిది, ఏ జోడీ మంచిది కాదు అవి తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా వీడియోస్ ఫాలో చేయండి. వీడియోని ఎండ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది మీ లైక్ మీరు కొట్టడం వల్ల ఏంటంటే ఇంకొకరికి అది ఆ వీడియోస్ సజెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇంకా కొంతమంది చూసే అవకాశం కలుగుతుంది. కాబట్టి లైక్ అనేది కంపల్సరీ లైక్ కొడతారని కోరుకుంటున్నాను. కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ చాలా ఇంకా రావడం జరుగుతుంది కాబట్టి వీడియోస్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా. అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్న జోడీ ఏంటంటే 69 కానీ 96 కానీ ఈ జోడీ ఉంటే ఎవరికైనా సరే ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాం అనమాట. 69 కానీ 96 కానీ ఈ జోడీ అయితే మనకి ఇదేంటంటే 69 96 ఇది శుక్రుడు కుజుడు అనమాట. శుక్రుడు కుజుడు ఈ కలయిక చాలా మంచిది అని చెప్పొచ్చు అనమాట. ఈ శుక్రుడు కుజుడు కలయిక, అదే కుజుడు శుక్రుడు కలయిక చాలా మంచిది అని చెప్పొచ్చు అనమాట. ఇది ఈ జోడీ ఎవరికైనా ఎవరు మొబైల్లో ఉన్నా సరే చాలా వరకు మంచిదే. కుజుడు అంటే ఏంటంటే ఎవరి మొబైల్లో ఉన్నా సరే వాళ్ళకి ధైర్య సాహసాలు గట్రా ఇవ్వడం గట్రా జరుగుతుంది. కాబట్టి కుజుడు అనేది మొబైల్లో ఉండడం చాలా వరకు మంచిదే. అలాగే శుక్రుడు 6 కూడా ఉండడం కూడా చాలా వరకు మంచిదే. ఇది ఫైనాన్స్, లగ్జరీ లైఫ్ ఇటువంటివి ఇవ్వడం గట్రా జరుగుతుంది కాబట్టి ఈ నెంబర్ కూడా ఉండడం చాలా వరకు మంచిది. అలాగనేసి ఎక్కువ ఆరులు ఉండడం కూడా అంత మంచిది కాదనమాట. ఎందుకంటే ఇవి 6 అనేది ఎక్కువ సార్లు 3 times 4 times కొంతమంది మొబైల్లో రిపీట్ అవ్వడం జరుగుతుంది అనమాట. అలా రిపీట్ అయితే ఏంటంటే వీళ్ళు ఎక్కువ అంటే ఎక్కువ ఖర్చు పెట్టడం, అంటే లేనిపోని ఖర్చులు చేయడం, అలాగే డబ్బు అంటే మనీ లేకపోయినా సరే అంటే వేరే వాళ్ళు దగ్గర డబ్బులు అంటే అప్పులు చేసి అయినా సరే వీళ్ళు ఎక్కువ లగ్జరీ లైఫ్ని గడపడం కోసం చాలా ఖర్చులు పెట్టడము, ఇటువంటివి చాలా రకాల ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. అలాగే లేడీస్ ఏమైనా జెంట్స్ ఏమైనా ఎక్కువ లేనిపోని సంబంధాలు పెట్టుకోవడం ఇటువంటివి కూడా ఎక్కువ జరుగుతుంటాయి. ఈ 6 అనే నెంబరు ఎక్కువ ఉండడం, రిపీట్ అవ్వడం మంచిది కాదు. మొబైల్లో ఒకసారి రెండు సార్లు వస్తే పర్లేదు, కానీ ఏంటంటే ఇంకా ఎక్కువ 4, 5 అలాగే కొంతమంది మొబైల్లో రావడం జరుగుతుంది. ఇటువంటి వారికి ఏంటంటే ఎక్కువ అక్రమ సంబంధాలు ఇటువంటివి ఎక్కువ ఉండడం గట్రా ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఇది ఒకసారి రెండు సార్లు ఉంటే బాగుంటుంది, కానీ అంతకు మించి ఉండడం అనేది అంత మంచిది కాదు. అయితే ఈ జోడి అంటే ఇది ఎవరి మొబైల్లో ఉన్నా సరే చాలా వరకు మంచి రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. కాబట్టి ఇది ఎవరైనా సరే మొబైల్లో ఉన్నా సరే చాలా వరకు మంచిదే. కొత్తగా ఎవరు తీసుకున్నా సరే సిమ్ము ఈ జోడీ ఉండేలా చూసుకోవడం చాలా వరకు మంచిది. ఆ కొత్తగా సిమ్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఈ జోడి ఉండేలాగా చూడటం చాలా వరకు మంచిది. అయితే వీళ్ళేంటంటే వీళ్ళు ఒక ఒక అంటే ఒక టీంని మెయింటైన్ చేయగలే సామర్థ్యం వీళ్ళు ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఈ జోడీ ఉండే ఏ ఒక్కరికైనా సరే ఒక 10 మంది, 10, 20 మంది ఒక ఉన్నారు అంటే, ఒక టీంలో ఉన్నారు అంటే వాళ్ళలో ఆ టీంని మెయింటైన్ చేసే సామర్థ్యం వీళ్ళలో ఉండడం గట్రా ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. ఒక టీంని కానీ, ఒక కంపెనీని కానీ, లేకపోతే ఇలాగా చాలా రకాలుగా వీళ్ళు మెయింటైన్ చేయడము ఇటువంటివి ఎక్కువ జరగడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. ఏ ఒక్క దీంట్లోనే సరే వీళ్ళు మంచి గుర్తింపు గట్రా ఇటువంటివి తెచ్చుకోవడము గట్రా ఇలాంటివి జరుగుతుంటాయి. అన్ని రకాలుగా కూడా ఇది మంచి పాజిటివ్ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎవరి మొబైల్ అయినా ఉండడం అనేది చాలా వరకు మంచిది. లేకపోయినా సరే కొత్తగా తీసుకునేటప్పుడు ఈ జోడి ఉండేలా చూసేలా ఉండేలాగా చూసుకోవడం చాలా వరకు మంచిది. కాబట్టి ఇది గమనిస్తారని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.